మెగా మనవరాలు klinkaara konidela మెగా ఫ్యామిలీకి లక్కీ లక్ష్మిగా మారిందా? అవుననే అంటున్నారు మెగా ఫ్యామిలీ అభిమానులు. రామ్ చరణ్ upasana konidela దంపతులకు జూన్ 20, 2023న klinkaara konidela జన్మించింది. ఈ ఏడాదిలో మెగా ఫ్యామిలీకి చాలా గుడ్ న్యూస్లు వినిపించాయి. బాబాయ్ వరుణ్ తేజ్ హీరోయిన్ లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరి వివాహం 2023 నవంబర్ 1న జరిగింది. అలాగే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అనే సామెతకు తగ్గట్టుగా మనవరాలు ఇంటికి వచ్చిన కొన్నాళ్లకే తాత మెగాస్టార్ చిరంజీవికి దేశ అత్యున్నత రెండో పౌర పురస్కారం పద్మవిభూషణ్ అవార్డు దక్కింది. ఆ తరువాత కొన్ని రోజులకే చిన్న తాత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి ఏపీ పాలిటిక్స్ లో మ్యాన్ ఆఫ్ the match అయ్యారు. 21 స్థానాల్లో పోటీ చేసిన జనసేన పార్టీ 21 స్థానాల్లో కూడా అఖండ విజయం అందుకునే దిశగా పరుగులు పెట్టింది. ఇవన్నీ కూడా klinkaara పుట్టిన తర్వాతనే జరగడంతో మెగా ప్రిన్సెస్ మెగా ఫ్యామిలీకి లక్కీ లక్ష్మిగా మారిందని పోస్టులు పెడుతున్నారు మెగా ఫ్యాన్స్. ఇక klinkaara పుట్టడానికి కొన్ని నెలల ముందు RRR movie Oscar award అందుకుంది. పనిలో పనిగా ఆస్కార్ అవార్డుని కూడా klinkaara లక్ ఖాతాలోనే వేసేస్తున్నారు. klinkaara కొణిదెలను మీడియాకి, సోషల్ మీడియాకి అటెన్షన్ కి దూరంగా పెంచాలని అనుకుంటున్నాను అంటూ రామ్ చరణ్ ఉపాసన ఇప్పటికే తెలిపారు. అందుకే ఇప్పటిదాకా పాపకి సంబంధించిన ఏ ఫోటోను కూడా సోషల్ మీడియాలో షేర్ చేయలేదు.